Hello guys, welcome back to my channel. This is Manisha. Today special చూస్తేనే నోరూరిపోయే ఆంధ్ర స్టైల్ గోంగూర రొయ్యలండి. నా ఫేవరెట్. మీలో ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా ఈజీగా చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఈ రెసిపీని ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ తినేంత టేస్టీగా ఉంటుంది, trust me. So recipe prepare చేసే ముందైతే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. దాంతో నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. So let's start the recipe. ఈ రొయ్యల gongura అయితే మా అత్తయ్యే ప్రిపేర్ చేశారండి. చాలా టేస్టీగా వండారు. ఇది ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ సేమ్ ఇదే స్టైల్లో చేసుకుంటారు ఖచ్చితంగా. ముందుగా మా అత్తయ్య అయితే ఉప్పు, పసుపు అలాగే నిమ్మకాయతో ఒక 3-4 టైమ్స్ అట్లా వాష్ చేసుకున్నారండి. దాంట్లోకి ఒక స్పూను కల్లుప్పు అండ్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ వెలిగించి గిన్నెలో అయితే ఈ రొయ్యలని అయితే వేసుకున్నారండి. ఇలా నీళ్ళు ఊరేంత వరకు ఉంచుకోవాలి. 10 నిమిషాలు మూత పెట్టి ఉంచితే నీళ్ళు ఆటోమేటిక్గా ఊరుతాయండి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోవాలి చక్కగా మీడియం ఫ్లేమ్లోనే. సో వీటిని ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నారు. తర్వాత వీటిలోకి 2 ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నారండి. ఇవి కచ్చాపిచ్చిగా మిక్సీ పట్టాలి, మరీ పేస్ట్ లాగా అసలు పట్టదు. కచ్చాపిచ్చిగా పట్టుకొని చాలా బాగుంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి ఇలా కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని దాంట్లో 4 గంటల ఆయిల్ అయితే పోసుకున్నారండి. ఏ కూరలైనా కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలు తీసుకుంటే చక్కగా ఉడుకుతాయి. ఏ కూర అయినా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పక్కన పెట్టుకున్న రొయ్యలు అయితే వేసుకున్నారు. వీటిని దగ్గరుండి మీడియం ఫ్లేమ్లో గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి గిన్నెకి అతుక్కుపోతూ ఉంటాయి. సో స్లోగా తిప్పుకుంటూ పక్కనే ఉండాలండి. ఇవి ఫ్రై అయ్యే లోపల ఒక 3 కట్టల gongura అయితే ఇలా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నారు. దీంట్లోకి ఏమి వాటర్ వేయనవసరం లేదండి. ఆటోమేటిక్గా మీడియం ఫ్లేమ్లో స్టవ్ వెలిగించి పెట్టుకుంటే ఒక 10 మినిట్స్కి వాటిలో ఉండే నీళ్ళ ద్వారానే అవి ఉడికిపోతాయి. ఇలాగ ఉన్నప్పుడు అవి దింపేసుకొని కొంచెం ఇలాగ స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి అవి. ఈ లోపల రొయ్యలు కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి చూసారా నూనెలో. వీటిని చక్కగా తిప్పుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకున్నారు మా అత్తయ్య. ఈ స్మెల్లే చాలా బాగుంటుందండి. ఈ రొయ్యలంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఈ gongura రొయ్యలంటే పండగే అనుకోవచ్చు. అందులో ఈ రొయ్యలు తింటే చాలా హెల్తీ కూడా. తర్వాత మనం ఇందాక ఆనియన్స్ని మిక్సీ పట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలి. కరెక్ట్గా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాతే వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇవి రెండు చక్కగా తిప్పుకుంటూ ఈ మసాలా అంతా రొయ్యలంతటికి పట్టేటట్లు తిప్పుకోవాలండి. ఇవి ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై అవ్వాలి, అడగంటకుండా తిప్పుకోవాలండి. ఇవి ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక పావు స్పూను పసుపు వేసుకున్నారు. తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నారండి. ఆల్రెడీ ఇందాక మనం వేసుకున్నాం కాబట్టి సో టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. మరీ ఎక్కువైపోతే అసలు కూర తినబుద్ధి కాదు, సో చూసుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్, అలాగే ఒక పావు స్పూన్ వరకు చెక్క లవంగాల పౌడర్ కూడా వేసుకోవాలండి. ఘాటు కూడా ఎక్కువగా ఉండదు, సో సరిపోను ఉంటుంది కేజీన్నరకి. తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఒక 2 స్పూన్లు కారం అయితే పడుతుంది కేజీన్నర రొయ్యలకి. అవి కూడా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. చక్కగా మసాలా అంతా రొయ్యలకి పడుతుంది. టమాటా మగ్గిపోయి నూనె అంతా బయటకు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఈ రొయ్యలను అయితే ఫ్రై చేయాలండి చక్కగా. చూసారుగా నూనె అంతా బయటకు వచ్చేసింది, టమాటాలంతా మగ్గిపోయింది. ఒక 5 నిమిషాలకి ఇట్లా అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్నాం కదండి ఈ gongura, అది కూడా ఇలా కలిపేసుకుంటూ ఉండాలి. ఈ gongura కూడా చక్కగా రొయ్యలకి పడుతుంది. ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఈ రొయ్యలు చాలా మంచిదండి మన ఆరోగ్యానికి, మన హార్ట్కి సంబంధించి కానీ విటమిన్ ఈ కానీ ఎక్కువగా ఉంటుంది. స్కిన్ చాలా బాగుంటుంది. ఇవి తినడం వల్ల వారానికి ఒక్కసారైనా ఇవి తీసుకోండి, చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. ఇంకో చూసారు కదా, ఇవి ఈ gongura టేస్ట్ రొయ్యలకి పట్టి చాలా బాగుంటుందండి. ఒక 10 నిమిషాలు అట్లా ఉంచి సర్వ్ చేసుకోవడమేనండి. ఉట్టి కూర కూడా తినేస్తారు, అంత బాగుంటుంది. ట్రస్ట్ మీ. ఏంటి మరి ట్రై చేస్తారు కదా. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more videos. Thank you.